జై శ్రీరామ్. శ్రీ మాత్రే నమః. అమ్మ వెంకటలక్ష్మి, బాగున్నావా? చాలా నీతో మాట్లాడాలని నా మనసు చాలాసార్లు అనుకుందమ్మా. టైం కుదరక వీలు పడక మనవడి దగ్గరికి వచ్చాను. మణిమాల ఎన్నోసార్లు నాకు చెప్పింది చేయమని, చేయలేకపోయినా నీకు ఇన్నాటికి నేను సమాధానం ఇస్తున్నందుకు ఏమనుకోబోకమ్మా. అది నీకు ముఖ్యంగా నీ గురించి నాకు చెప్పాలంటే నీ యందు నాకు నీ నా మనసులో నాకు చాలా పూజ్యభావం కలుగుతుంది. నువ్వు చెప్పే మాటలు కానీ, నువ్వు పలికే పలుకులు కానీ, ఇంతమందికి మంచి చే మంచిగా చెప్తూ అన్ని ప్రవచనాలు అన్ని ఇవన్నీ లలితా సహస్రనామం ఇవన్నీ చెప్తుంటే నాకు చాలా సంతోషం అనిపిస్తుందమ్మా. అది వాళ్ళందరూ వినటానికి కూడా నేర్చుకోవడానికి కూడా చాలా అదృష్టవంతులు. ఇంతమందిని విద్యాదానం చేసి అందరికీ చాలా ప్రయోజనంగా మాట్లాడి వాళ్ళని మంచి మార్గంలో చేస్తున్నారు. నాకు ఇంకేం మాట్లాడాలో తెలియట్లేదమ్మా. చాలా సంతోషంగా ఉంది. ఎప్పటికైనా నీ దగ్గరికి నేను కూడా వచ్చి మీ నిన్ను డైరెక్ట్గా చూసి మాట్లాడాలని ఉంది. రోజు మా మణిమాల పెడుతుంటే నేను వింటూనే ఉంటాను. అట్టా వింటూ ఉంటే నాకు కూడా ఉత్సాహంగానే ఉంది. కానీ ఇప్పుడంత నేర్చుకునేంత కెపాసిటీ నాకు లేదు. అని వింటూ ఉంటాను మామూలుగా, అంతే. నాకు చాలా అది సంతోషంగా ఉంది. పది మందికి ఇట్లా నువ్వు చెప్తున్నావంటే, ఇంత శ్రమ తీసుకొని ఇన్ని క్లాసులు తీసుకొని ఇంతసేపు మాట్లాడి ఇంతసేపు చేస్తున్నావంటే ప్రతి ఒక్కరిని ఉత్సాహపరుస్తూ చక్కగా చెప్తున్నందుకు, వాళ్ళందరూ నీ వలన మంచి మార్గంలో నడుస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందమ్మా. బాయ్ తల్లి.